రైతన్నలందరికీ నమస్కారం అన్న. నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు ఒక బడ్జెట్ సెగ్మెంట్లో మంచి JohnDeere 5310 DesMesh box harvester అయితే అమ్మకానికి అయితే తెచ్చాను. మంచి కండిషన్లో ఇంజన్ అయితే అందుబాటులో అవుతుంది. బ్లాక్ ఇంజన్ బండన. ఇది వచ్చేసరికి హార్వెస్ట్ రిలేటెడ్ పూర్తి ఫోటోలు, పూర్తి వివరాలు వీడియోలు ఉన్నాయి. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. వీడియోని చివరి వరకు చూసినట్లయితేనే మీకు బండి ఎలా తీసుకోవాలి పూర్తి క్లారిటీ, ఇన్ఫర్మేషన్, వివరాలు క్లారిటీగా తెలుస్తాయన్న. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మీ దగ్గర ఏమైనా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి హార్వెస్టర్ ఉన్న హార్వెస్టర్ బాక్స్ ఉన్నా మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి ఫోటోస్ తీసి నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇక ఏమాత్రం వెయిట్ చేయనట్ల వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి JohnDeere 5310 Harvester అన్న. జాండీర్లో 5310 వేరియంట్ హార్వెస్టర్ అని చెప్పుకోవచ్చు. అందులోనూ డెష్మెష్ బాక్స్తో వచ్చే హార్వెస్టర్ ఇది వచ్చేసరికి డెష్మెష్ 912 బాక్స్తోని మనకైతే సేల్కి అయితే వచ్చింది. టూ వీల్ డ్రైవ్ బండిన. ఇది వచ్చేసరికి మార్కెట్లో 5310కి మంచి డిమాండ్ అండ్ క్రేజ్ అవుతుందన్న. ఒక సక్సెస్ఫుల్ వేరియంట్ అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసరికి గుడ్ కండిషన్లో బండి అయితే అందుబాటులో అవుతుంది. హార్వెస్టర్ ఒక మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ హార్వెస్టర్ వచ్చేసరికి 2010 మోడల్ హార్వెస్టర్, 2010 model harvester. Tyres condition విషయానికి వచ్చినట్లయితే 60 to 65% life అయితే ఉందన్న. టైర్లు వచ్చేసరికి టూ వీల్ బండి అన్న. ఇది వచ్చేసరికి జాండీలో 5310 DesMesh box harvester. ఇక బండి యొక్క పేపర్ల విషయానికి వచ్చినట్లయితే పేపర్లను క్లియర్గా ఉన్నట్లు ఓనర్ చెప్తుండు. బండి యొక్క ఎగ్జాక్ట్ ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకున్నా. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు నేరుగా రైతన్నల నుంచి వచ్చినాయి మేము మీకు తెస్తూనే ఉంటా. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇక ఈ హార్వెస్టర్కు ధర వచ్చేసరికి ఓనరు 6,20,000 అయితే చెప్తున్నాడన్న. మాట్లాడుకుంటే ధర తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనరు 6,20,000 చెప్తున్నా. Price negotiable. మీరు హార్వెస్టర్ దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకొని మాట్లాడుకుంటే ఈ 6,20,000లో కూడా మంచి తగ్గింపు అనేది చేయడం జరుగుతుందన్న. హార్వెస్టర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ హార్వెస్టర్ మనకు నారాయణపేట్ డిస్ట్రిక్ట్ నుంచి అమ్మకానికి అయితే వచ్చింది, తెలంగాణ స్టేట్. ప్రజెంట్ హార్వెస్టర్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి నార్వా మండలము, నారాయణపేట జిల్లా, తెలంగాణ స్టేట్ అన్న. ఇక ట్రాక్టర్ హార్వెస్టర్ తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని హార్వెస్టర్ దగ్గర తీసుకువెళ్ళి హార్వెస్టర్కి ఇంజను, గేర్ బాక్సు, టైర్లు, పేపర్లు ఫుల్గా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మాట్లాడుకొని హార్వెస్ట్ అయితే తీసుకోండి అన్న. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్సులు కానీ పేమెంట్లు కానీ చేయకండి. ఏదేమున్నా బండి దగ్గర వెళ్ళి ఫుల్ కండిషన్ చెక్ చేసుకొని మాట్లాడుకొని తీసేసుకోండి అన్న. ఇక ఈ హార్వెస్టర్ ఒక ఓనర్ నెంబర్ కింద కామెంట్ బాక్స్ ఉంటుందన్న. నేరుగా ఓనర్తోని మాట్లాడుకొని హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నెంబర్ అయితే ఉండదన్న. ఓనర్ నెంబర్ వచ్చేసరికి కింద కామెంట్ బాక్స్లో ఉంటుంది. ఒకవేళ ట్రాక్టర్ అమ్ముడు పోయినట్లయితేనే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతున్నా, అది గమనించగలరు. సో ఇదే వాటి వీడియో. ఇంకో వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి ఆల్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి బండితో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.